నీ ఇంట్లో ఉంటేనే నాతో అయితలేదు, అట్లాంటిది బయట వీళ్ళు ఎట్లా పడుకుంటారు అది అని చెప్పి బాధ అనిపించేసింది. అంటే మొన్న నేను బ్లూసీ దగ్గర నుంచి వస్తుంటే చాలా ఏజ్డ్ పర్సన్స్ బ్యానర్ బ్యానర్ కప్పుకొని అనుకుంటారు. చూస్తే బాధ అనిపిస్తుంది. ఎట్లా అంటే మనకి ఇల్లులు ఉండి అన్నీ ఉండి మనకి తెలియదు, కానీ ఇల్లు లేని వాళ్ళకి తెలుసు ఆ బాధ ఎట్లుంటుందో. దేవుడు అందుకే అంటారు కదా ఏమని, ఇట్లాంటి మనసు ఉన్నోనికి పైస ఎక్కువ ఇయ్యడు, పైస ఉన్నోనికి మనసు ఇయ్యడు అని.
అవును. అవునవును.
ఇదైతే నిజం.
ఘోరమైన విధిని రాసే క్రూరమైన మనసు నీదై.
చూడొచ్చు గాయస్, ఇగో ఇట్లా దుప్పటి సంచులు కప్పుకొని ఉన్నారు ఇంత చలికి. సంచులు కప్పుకొని ఉంటే జర బాధ అనిపించి పోయి అవి తీసుకొని వచ్చిన. ఆడ కూర్చొని ఉంటే అనిపించింది, అరే బాధ అనిపించింది. ఇద్దరు కూర్చొని అంకుల్కి నువ్వు చెద్దరు కప్పుతున్నావు ఆయనకి సరిపోకపోతే అట్లా అని చెప్పి బాధ అనిపించి పోయి తీసుకొని వచ్చిన. అంకుల్ దుప్పటి తీసుకోండి అంకుల్. తిన్నారా లేదా? తిన్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఇంత రాత్రి యాక్చువల్లీ రా నైట్ వన్ అవుతుంది. అంటే ఎట్లా అంటే చలికి అస్సలు అస్సలు అవుతలే కదా, నువ్వు చూడొచ్చు, నీ ఇంట్లో ఉంటేనే నాతో అవుతలేదు, అట్లాంటిది బయట వీళ్ళు ఎట్లా పడుకుంటారు అది అని చెప్పి బాధ అనిపించేసింది. అంటే మొన్న నేను బ్లూసీ దగ్గర నుంచి వస్తుంటే చాలా ఏజ్డ్ పర్సన్స్ బ్యానర్ బ్యానర్ కప్పుకొని అనుకుంటారు. మనకి ఇంట్లో పెద్ద పెద్ద దుప్పట్లు కప్పుకుంటేనే అసలు మనకి నిద్ర అని అదే ఏమంటారు చలి అని ఆగుతలేదు. అట్లాంటిది వాళ్ళు అట్లా వండుకుంటుంటే నాకేమనిపించింది అంటే నా నేను నా తరఫు నుంచి వెళ్ళి కొంచెం కొన్ని బెడ్షీట్స్ పంచుదామని తీసుకొచ్చిన అనమాట గైస్. కొన్ని బెడ్షీట్స్ పంచుదామని చెప్పి తీసుకొచ్చిన. అంటే వీడియో ఎందుకు పెడుతున్నానంటే ఇప్పుడు నన్ను చూసి నన్ను చూసి ఒక వెయ్యి ఒక పదివేల మంది చూసినా అంటే చూసినా కూడా ఒక్కొక్క లక్ష మంది చూసినా కానీ అలాగే ఒక్కరు నన్ను చూసి ట్రై చేస్తారు కదా, అంటే నాలాగా ఆలోచిస్తారు కదా పంచాలని చెప్పి. వీడియో పంచకుండా కూడా చేయొచ్చు ఇట్లాంటివి. కాకపోతే ఏంటంటే వీడియో పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇన్స్పైర్ అవుతారు, ఒకరిని చూసి ఒకరు ఇన్స్పైర్ అవుతారు.
ఒకరిని చూసి ఒకరు ఇన్స్పైర్ అవుతారనమాట. అప్పుడు ఎట్లా అనిపి ఎట్లా అంటే కొంతమంది అంటారు వీడియో ఎందుకు పెట్టుడు అని, కానీ వీడియో పెట్టాలి. వీడియో పెడితే ఏమైపోతుంది అని అంటే ఒక లక్ష మందిలో ఒక్కడు ఒక్కడైనా ట్రై చేస్తాడు కదా మనల్ని మనల్ని చూసి, మనల్ని ఇష్టపడేటోళ్ళు ఒక్కరైనా ట్రై చేస్తారని చెప్పి అట్లా అని చెప్పి వీడియో పెడుతున్నా. చూస్తే బాగా అనిపిస్తుంది. ఎట్లా అంటే మనకి ఇల్లులు ఉండి అన్నీ ఉండి మనకి తెలియదు, కానీ ఇల్లు లేని వాళ్ళకి తెలుసు ఆ బాధ ఎట్లుంటుందో. అట్లా రోడ్ల మీద వండుకుంటుంటే వాళ్ళ లైఫ్ చాలా రిస్క్. అంటే ఎట్లా అంటే ఎప్పుడు ఏమయ్యేది తెలియదు. మన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్నా ఏదన్నా కొంతమంది పెద్ద ఇంట్లో లేని పేరెంట్స్ని వదిలేస్తారు, పేరెంట్స్ వదిలేస్తారు, సారీ పేరెంట్స్ని వదిలేస్తారు పిల్లలు.
ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల.
వాళ్ళకి తెలియదు, పేరెంట్స్ వాల్యూ కూడా తెలియదు. ఇప్పుడు వాళ్ళని ఇప్పుడు వదిలేస్తారు, రేపన్నాడు వాళ్ళ కొడుకులు వాళ్ళ పిల్లలు వదిలేయాలని చెప్పి గ్యారంటీ ఏంది? అట్లా అని చెప్పి ఏంటంటే ఉండాలి. అందరు మా ఇప్పుడు ఇప్పుడు అందరికైతే మనం నేనైతే అందరికైతే చేయలేను, ఎందుకంటే నాకున్న దాంట్లో నేను చేస్తాను. నాకు టెన్ రూపీస్ ఉన్నప్పుడు అలాగే నేను ఫోర్ రూపీస్ అయినా వంచుతా, సిక్స్ రూపీస్ నేను పెట్టుకొని. అంటే అట్లా చెప్తున్నా, ఏం లేదు. ఇప్పుడు ఈ వీడియో చూసి మీకు మీరు కూడా ఎట్లా అంటే మీరు కూడా ఏం చేయాలని అంటే మీతోటి ఎన్ని అయితే అని కాదు, ఒకటైనా ఒక్కటైనా ఒక వంద రూపాయలు రెండు వందలు పెట్టి మనం ఒక దుప్పటి కొనవచ్చు, టూ హండ్రెడ్ ఒక ఒక్కటైనా వంచవచ్చు. అట్లా ఒక్కటన్నా వంచుతా ఉన్నా ఒకరికి హెల్ప్ అవుతుంది. అట్లా అని చెప్పి వీడియో చేయాల్సి వస్తుంది గైస్. నైట్ అసలు మా ఏమంటారు ఈ తెలంగాణ ఈసారి ఈసారి ఉన్న చలి ఎప్పుడు లేదు, ఇంత కోల్డ్ అయితే అసలు నెవర్. ఫస్ట్ టైం ఇంత ఉండడం ఫస్ట్ టైం చూస్తున్నా. ఈ ఇంకా డిసెంబర్ రాకముందుకే ఎంత ఉందంటే ఇక డిసెంబర్లో తట్టుకోలేం. అట్లా అని చెప్పి చూస్తే నాకు మొన్న ఫామ్ హౌస్ చేసి వస్తుంటే బ్లూసీ దగ్గర చూసినప్పుడు వాళ్ళు బ్యానర్ కప్పుకొని అనుకుని ఉండే పెద్ద మనుషులు. చూస్తే మస్తు బాగా అనిపించింది, చలి కొనుక్కుతురు. రాత్రి టూ థర్టీకి ఏమో మనమే వయసు వస్తున్నాం, గుర్తుందా?
అవును, ఆ రోజు వయసు వస్తున్నాం.
బ్యానర్ కప్పుకొని ఉన్నప్పుడు నాకు మస్తు అది అనిపించేసింది, అరే అమ్మ ఇంట్లో మనం ఏమో అన్నీ కప్పుకొని అంటాం, ఇంట్లో వదిలేసి.
అవును. ఆ,
కానీ ఎట్లా అంటే ఒకరికొకరికి సాయం చేసుకోవాలి బ్రో. సాయం చేసుకుంటేనే రేపన్నాడు మనం మన టైం బాగాలేనప్పుడు మనకు ఒకరు సాయం చేస్తారు. ఎప్పుడు మనమే కరెక్ట్ ఉంటామని కాదు, చేయాలి ఏదో ఒకటి చేయాలా. ఇంకొకటి ఏంటంటే హెల్ప్ చేస్తుండాల. ఇంకో మనకి ఎట్లా అంటే ఇవాళ అయినా చేస్తేనే మంచిది. ఒకప్పుడు ఎట్లుండే హెల్ప్ చేస్తే ఈ చేతితో హెల్ప్ చేస్తే ఈ చేతికి తెలియద్దు. కానీ ఇప్పుడు ఏంటంటే తెలియాలా, తెలిస్తేనే పది మంది స్టెప్ స్టెప్ వేస్తారు, ఒకరిని చూసి ఒకరు వస్తారు. అట్లా అని చెప్పి దానికి ఏం నేను అది కాదు గొప్ప ఏం కాదు చేస్తున్నానంటే నా మనసుకు అనిపించింది నేను చేస్తున్నాను. నేను ఈ వీడియో పెడుతున్నా ఎందుకనంటే ఈ వీడియో చూసి ఒక్కరైనా ఒక్కరైనా చేస్తారు కదా అని చెప్పి నా తరఫు నుంచి నేను చేస్తున్నా. ఇన్ని బెడ్షీట్స్ అయితే తీసుకున్నా.
ఇక ఇక చూద్దాం ఎవరు ఇప్పుడు ఈ రాత్రిలో పూట ఇస్తే వాళ్ళకు కూడా ఎట్లా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే పట్టించుకోరు చాలామంది, మనకి ఎందుకులే అని అనుకుంటారు. మనకెందుకులే అంటే మనకెందుకే, మనకి మన ఇంట్లో మంచిగా ఉంటుంది అని అనుకో అనుకోవడం కాదు. ఎట్లా అంటే పది మందికి చేసినప్పుడు ఆ దేవుడు చూస్తాడు, ఇక ఎవరు చూడకపోయినా అయితే దేవుడు అయితే చూస్తాడు. అట్లా అని చెప్పి నేనైతే చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడైతే పోయి చూద్దాం ఏంది ఎట్లా అంటే ఎట్లా ఎట్లా ఎట్లాంటి సిచ్యువేషన్లు ఉంటారో చూపిస్తాను, మీకు కూడా చూపిస్తా. ట్రై చేసి అంటే ఛాన్స్ ఉంటే వాళ్ళతో కూడా మాట్లాడిపిస్తా వీడియోలో, తెలుస్తుంది. ఎవరు బాధలు వాళ్ళకే ఉంటాయి. చెప్పురా, ఈ చలిలో నీకు ఎట్లా వెళ్ళపోతే అవుతుందా బయటికి?
అసలు వెళ్ళబుద్ధి అయితే నువ్వు ఫోన్ చేసినావు కాబట్టి బయటకు వచ్చినావా, లేకుండా నేను ఈ పాటికి మంచి స్లీప్ వేసేస్తుండే ఈ పాటికి.
స్లీప్ కాదు అంటే ఎట్లా అంటే
అసలు నీకు ఇంత జల్దీ ఇట్లాంటి డెసిషన్ తీసుకోవాలని నీకు ఎప్పుడు తెచ్చినావు ఈ బొంతలు చెప్పకుండా చేయకుండా?
అంటే మొన్న వస్తున్నప్పుడు చూసిండే,
అవును, మన ఇద్దరం సికింద్రాబాద్ పోయినప్పుడు.
చూసినప్పుడు అనిపించేసింది నాకు, అరే తీసుకోవాలి కదా ఎట్లా, అరే ఎట్లా వండుకుంటారు అని చెప్పి.
ఆ,
అంటే ఆడ చూసినా నేను కొంచెం మందిని చూసిన, కొన్ని తీసు అంటే కొంతమందిని చూసిన, ఇంకా ఎంతమంది ఉంటారు అట్లా.
ఆ,
అందుకే ఎట్లా అంటే దేవుడు అందుకే అంటారు కదా ఏమని, ఇట్లాంటి మనసు ఉన్నోనికి పైస ఎక్కువ ఇయ్యడు, పైస ఉన్నోనికి మనసు ఇయ్యడు అని.
అవును అవునవును.
ఇదైతే నిజం.
ఘోరమైన విధిని రాసే క్రూరమైన మనసు నీదై.
ఆ రోజు రాత్రే యాక్చువల్గా తీసుకుందాం అని అనుకున్నాం, కానీ ఆ రోజు రాత్రి టూ ఓ క్లాక్ నైట్
అందుకే ఆ రోజు బంద్ అయిపోయింది ఆ డిమార్ట్ అయినా ఇవి ఏదైనా కానీ బంద్ అయిపోయినాయి. నెక్స్ట్ డే వచ్చేసి నాకు నెక్స్ట్ డే జర హెల్త్ బాగాలేకుండే, జర ఫుల్ వామిటింగ్స్ అయినాయి. అందుకని చెప్పి ఈ రోజు తీసుకొని అయితే పోతున్నా. చేయాలా ఎవరికైనా ఒక చిన్న సాయం చేయాలా అంటే ఇచ్చి ఇచ్చిన లైఫ్లో కొన్ని చేసినప్పుడల్లా మంచిగా ఉంటుంది.
చేయాల మనకి దేవుడు ఈ చిన్నది చేస్తే ఇంకా మంచి.
తెలియక కొన్ని పాపాలు చేసి ఏమన్నా చేస్తాం, చిన్న చీమకి తొక్కినా కూడా పాపమే అన్నట్టు. మనకు తెలియకుండా మనం చేస్తున్నాం కొన్ని తప్పులు. ఇట్లాంటి ఛాన్సులు ఉంటాయి అన్నమాట. దేవుడు మనల్ని చేసు అంటే నిరూపించుకునే ఛాన్స్ నిరూపించుకోవాలా. మన హార్ట్ కూడా తెలుస్తుంది, పెడతామా లేదా, పది మందికి పెడతామా లేదా అని చెప్పి చూస్తాడు.
ఆ,
మన దగ్గర పది రూపాయలు ఉన్నప్పుడు పది రూపాయలు ఉన్నప్పుడు ఒకరికి పెట్టాలని ట్రై చేస్తాం. అట్లాంటిది ఇంకెక్కువ ఉంటే ఎందుకు పెట్టాం అట్లా అని చెప్పి కొన్ని చాలా మంది ఉంటారు, ఎంతున్నా ఏమున్నా అలా అంటే వాళ్ళ
పెట్టారు చాలా మంది, మనసు రాదు ఎంత పైసలు ఉన్నా కానీ.
మనసు ఉండాలా, మనసు ఉన్నదనుకో ఏమైనా చేయొచ్చు.
ఆ,
నాకు ఎట్లా అంటే నాకు నా నా గుండె ఎట్లా అంటే అంటే చాలా జాలి. ఎవడైనా నాతోటి ఎట్లా ఎట్లున్నా కూడా జర్ర నా నాకు ఎట్లా అంటే వాడు జర్ర వచ్చి కనికరం అంటే ఏడ్ చేసినా జర బాధపడిపోయినా అట్లా కాదు Sunny ఇట్లా అని చెప్పి నాకు చెప్పుకున్నా నాకు నా మనసు జల్దీ కరిగిపోతుంది.
ఆ,
ఎంత కోపం ఉన్నా ఏమున్నా మస్తు జల్దీ కరిగిపోతుంది నాకు. ఇట్లా అట్లా అని చెప్పి కూడా నేను అందరూ ఒకటిలా చూస్తా.
అందరినీ కలిసి ఉండాలని చూస్తే ఏ రోజు అందరితో కట్ అయిపోయి మంచి హ్యాపీ ఉండాలి అట్లా ఏముండదు, అందరినీ కలిసి మంచి హ్యాపీగా ఉండాలని చెప్పి ట్రై చేస్తుంటా అనమాట. సో అక్కడనైతే ఇద్దరు అయితే పడుకొని ఉన్నారు. వాళ్ళకి ఏమంటారు అసలు చెప్పిన కవర్స్ బ్యానర్స్ కప్పుకొని అయితే వండుకొని ఉన్నారు. వాళ్ళకైతే రెండు వాళ్ళకి ఇద్దామని అనుకుంటున్నాను సారా. సో చూడొచ్చు గాయస్, ఇగో ఇట్లా దుప్పటి సంచులు కప్పుకొని ఉన్నారు ఇంత చలికి. అలా చూస్తే నాకు కూడా అట్లనే అనిపిస్తుంది. అన్నా చలి పెడతలేదా? పెడుతుందా? లేవన్నా ఒకసారి అన్నా ఇంత చలిలా అది కప్పుకొని కవర్ కప్పుకుంటే చలి కట్టుకుంటున్నావా? కప్పుకో కప్పుకోరు. నేను మిమ్మల్ని చూసి బాధ అనిపించింది. అంటే ఇట్లా పోతున్నా ఆ కవర్లు కప్పుకొని ఉంటే జర బాధ అనిపించి పోయి అవి తీసుకొని వచ్చిన. తిన్నారా లేదా? తిన్నారా? ఓ ఇట్రా చలికి మరి ఎట్లా మీరు ఎట్లుంటారు?
ఏం చేయాలి? రోడ్డు మీద డబ్బులు ఇరుకుతాను.
అవునా అంటే ఇప్పుడు ఇంట్లో ఇంట్లో ఎవరు లేరా అంటే పిల్లలు పిల్లలు?
ఉన్నారు, చెల్లి అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నారు, చదువుకుంటున్నారు.
మరి మీరు ఇట్లా ఉండడం కన్నా ఏదన్నా దేనికన్నా అదే ఉంటుంది కదా ఇట్లా అనాథాశ్రమం అట్లా ఉంటుంది కదా, ఆర్ఫనేజ్ ఉంటుంది కదా.
ఇష్టం ఉండరు.
మరి ఇంత చలిలో రోడ్డు మీద ఉండడం మీకు కూడా ప్రాబ్లమే కదా. అంటే ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే ఇట్లా చూసి ఎవరైనా గవర్నమెంట్ అనేది ఏదైనా రెస్పాన్స్ అవుతుంది కదా అట్లా అని చెప్పి.
పోయి వచ్చాను. అదే ఫోన్ చేస్తారని అన్నం పోయి వచ్చాను.
మరి ఇప్పుడు మీరు తిన్నారా ఏంది? ఇప్పుడు ఇంత రాత్రి తినకపోతే ఎట్లా? నేను ఇప్పటిదాకా ఇట్లా పోతున్నప్పుడు మేము చూసి ఉండే ఇక్కడ మీరు ఆడ అక్కడ కూర్చొని ఉండే కదా ఇద్దరు, ఆడ కూర్చొని ఉంటే అనిపించింది అరే బాధ అనిపించింది. ఇద్దరు కూర్చొని అంకుల్కి నువ్వు చెద్దరు కప్పుతున్నావు ఆయనకి సరిపోకపోతే అట్లా అని చెప్పి బాధ అనిపించి పోయి తీసుకొని వచ్చిన. ఓ అన్నా ఓ అన్నా ఇది చూడు, దుప్పటి దుప్పటే కప్పుకో.
చెప్పేసేరా.
పండుకో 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 వండుతానా. ఆయనకి చలికి కాక ఇగో ఇట్లా పట్టుకుని చేతిలో. అంటే ఇక ఎట్లా అంటే ఇప్పుడు నార్మల్గా చలి ఎంత ఉంది అంటే సిక్స్టీన్ ఉంది, వన్ టూ అవుతుంది టైము. ఇంత చలిలా అట్లా వండుకుంటే బాగా అనిపించేసింది. ఇగో ఆయన గప్పంగానే అయితే ఇప్పుడు ఆయన కళ్ళు కూడా ఓపెన్ చేయడానికి వస్తారు, అంత చలి ఉంది. సరే దా, ఇంకెవరైనా ఉంటే చూసి మంచిగా. రాత్రి రెండు అవుతుంది, రాత్రి రెండు. మరి మీరు ఎట్లా ఇల్లు గిల్లు ఏం లేదా?
ఏదైనా
మరి తిన్నావా లేదా ఈ రాత్రి?
చిన్న
దుప్పటి ఉందా? దుప్పటి ఉందా? కావాలా? దుప్పటి కావాలా?
పెద్దగుండి
ఇంకోటి కావాలా?
పెద్దగుండి
ఇంకో పెద్దగా అంటే ఇప్పుడు ఇది ఉంది.
చూసి రోడ్డు మీద పక్కకి రోడ్డు మీద మధ్యలో ఉన్నావు కదా, పక్కకు ఉన్నావు కదా.
చూసి రోడ్డు మీద పెద్ద ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఆడపిల్ల వస్తుంటే సడన్గా నువ్వు కనబడ్డావు. ఆ రోడ్డు స్పీడ్ వస్తుండు, నువ్వు కనిపించలే అని అట్లా అని రోడ్డు మీద ఈ పక్కకి వెళ్ళి పో, ఎందుకంటే రాత్రి నైట్ టైమ్స్ హెవీ వెహికల్ లారీలు ఎక్కువ స్పీడ్ వస్తాయి.
మా పక్కకు ఉన్నావు ఇక్కడ.
కవర్ ఆయన కవర్లా మనిషిలాగానే అనిపిస్తుంది కదా చూసి. మమ్మ నేను చూసి ధన్మని చూసి కవర్ ఏంది అట్లుందని చెప్పి నేను చూస్తున్నాను. అంటే కవర్ ఆల్రెడీ దుప్పట్లు ఉన్న వాళ్ళకైతే ఇవ్వచ్చు, ఇప్పుడు ఏం లేని వాళ్ళకంటే ఇక ఎట్లా అంటే ఇక అన్నా అన్నా అంకుల్ దుప్పటి తీసుకోండి అంకుల్, చలి పెడుతుంది, ఫుల్ చలి పెడుతుంది కదా. తిన్నారా లేదా? తిన్నారా? కాయా ఏం తినలే, దుప్పటే తీసుకో. వాళ్ళని కూడా డిస్టర్బ్ చేసి మాట్లాడిపించడం ఎందుకు అని చెప్పి ఏం మాట్లాడిపిస్తలేను. చూడొచ్చు అలా రియాక్షన్ చూడొచ్చు. ధన్మన్ దుప్పటి ఏంగానే తీసుకున్నా అంటే ఎంత చలి ఉంటే ఈ రాత్రుల పూట కవర్ కప్పుకొని వండుకోవాల్సిన అవసరం అంటే ఇక వాళ్ళ దగ్గర లేకనే కదా అట్లా అని చెప్పి మనం ఉన్నప్పుడు కొంచెం హెల్ప్ చేయాలని అయితే అనుకుంటున్నాను. చలికి తిన్నారా లేదా? తిన్నారా? అంటే ఆమెకి అంటే ఫేస్ అంతా కాలిపోయింది కదా, మాట్లాడడానికి వస్తలేదు, అందుకని చెప్పి ఏం మాట్లాడిపోయలేదు. ఒక ఆమె కూర్చొని ఉంది కదా, ఆమెకి నోరు చూసినావా అసలు?
ఇబ్బంది పడుతుంది మాట్లాడడానికి కూడా.
దుప్పటి లేక నిద్ర కూడా పోలే, అట్లా కూర్చొని ఉంది రాత్రి. చలో నాడు పోదాం, వేరేటోళ్ళకి పంచుదాం. ఇగో ఈడ చూడొచ్చు, ఈయనకు కూడా లేదు అవో చలికి. ఇంకో దుప్పటి చలి పెడుతుందని చూసి వచ్చిన అడిగాను. నాతో వచ్చినప్పుడు మీరు కూడా వంచాలి కదా, నేనే మంచి, నాకే పుణ్యమా, మీకు పాపం తాకాలా కాదు కదా. మీరు మీరు కూడా వంచున్నా చూడేవర్నా. మిమ్మల్ని చూసినాం అంకుల్ ఆడికెళ్ళి
ఆ,
అందుకే చూసి తీసుకొని వచ్చి
చలికి కూర్చొని ఉన్నారని చూసి ఇస్తున్నాం.
ఆ.
ఓకేనా అంకుల్?
ఓకే.
సో గైస్ ఇగో ఇప్పుడు అయితే మేము ఒక వన్ అవర్ నుంచి పంచుతున్నాం. అంటే చలికి అస్సలు
చలికి ఎవరు అనిపిస్తలేరు బయట. ఆ, మస్తు చాలా మంది ఉన్నారు. చాలా మంది చలికి బయట ఉండలేరు కదా. సరే.
చలికి అస్సలు ఎవ్వరు చలికి అనేది బయట అస్సలు లేనే లేరు. అంటే ఎంత తిరిగినా ఏం చేసినా చాలా ఒక వన్ అవర్ నుంచి తిరుగుతున్నాం. యాక్చువల్లీ ఇట్లా రాగానే అయిపోతాయి అనుకున్నాం కానీ ఉన్నాయి. అంటే ఉన్నోళ్ళకైతే కొంచెం చాలామంది ఉన్నారు, కానీ కొంతమందికి ఎట్లా అంటే ఉన్నోళ్ళకైతే పంచొద్దు పంచొద్దు అని అంటే ఆల్రెడీ వాళ్ళకి రెండు రెండు ఉన్నాయి, లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. చూసి నా వీడియోలు అందరు కవర్లు అవి కప్పుకున్న వాళ్ళకే పంచుతున్నా, ఎందుకంటే వాళ్ళకి తట్టుకోలేక వాళ్ళు కవర్లు గివర్లు కప్పుకొని ఉంటారు. కొంతమంది రెండు రెండు దుప్పట్లు ఉన్నా పక్కకున్న వాళ్ళకి షేర్ చేస్తలేరు. అట్లా అని చెప్పేసి చూసి ఎవరెవరు ఉన్నారో తిరిగి చా టైం పట్టినా పర్వాలేదు అని చెప్పి ఛాన్స్ సేపటి నుంచి వన్ అవర్ నుంచి తిరుక్కుంటా తిరుక్కుంటా ఎవరెవరికి లేదో వాళ్ళకి వన్ ఓ క్లాక్ వెళ్తే ఇప్పుడు టూ ట్వంటీ అవుతుంది.
ట్వెల్వ్ నుంచి అవుతుంది, ఇప్పుడు టూ అవుతుంది టైము.
ఇంకా తిరుగుతూనే ఉన్నాం. ఇంకా కొన్ని ఉన్నాయి కవర్స్ కవర్స్ కప్పుకున్న వాళ్ళు దుప్పట్లు లేని వాళ్ళకి ఇస్తున్నాం. అక్కడ చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూస్తుంటే. ఇట్లా దన్మని లేపి నిద్రలు లేపగానే ఇట్లా తీసుకొని ఇట్లా తీసుకుంటారు. నాకు కూడా ఏం మాట్లా వాళ్ళని అడగకపోతే అయితే ఏం మాట్లాడాలో నాకు కూడా వస్తలే, మాటలు వస్తలేవు. అందుకే నమ్మున దుప్పటి ఇచ్చేసి వస్తున్నా. చూసినావు చలికి
చలికి ఏందో ఇంత చలి ఉంది ఈరోజు.
అట్లుంటుంది. నేను అందుకే చెప్పిన ఇట్లా హెల్ప్ చేస్తే అయిపోతుంది, నాకు కూడా అయితలేదు. నడరా నాయనా.
చలి పెట్టింగ్స్ అమ్మ వణికింగ్స్.
చూడు చలి వెడ్డింగ్స్ వన్ కింగ్స్ దెబ్బకు సర్ది అయిపోయింది. మనం ఎక్కువ అవుతున్నంత వరకు అయితే హెల్ప్ అయితే చేస్తున్నాం, చూస్తున్నాం అందరు చూసి ఎవరికి ఇచ్చినా చూసిరు కదా, ఎవరికి ఇచ్చినా అయితే ఇట్లా వాళ్ళు చలికి ఇట్లా వాళ్ళతో కాక అట్లా అట్లా పట్టుకొని ఉంటారు చలికి. ఎవరితో మనతో ఎంత అయితే అంత అయితే చేస్తున్నాం. మీరు కూడా గాయస్ కొంచెం మంది ఎవరు మీకు కూడా మీరు కూడా వీలైనంత మీకు ఎంత అయితే అంత ఒక్క ఒక్కరితో ఒక్కటైనా పర్వాలేదు పోయి హెల్ప్ చేయండి అని చెప్పి అనుకుంటున్నా, కోరుకుంటున్నా, చేస్తారని చెప్పి అనుకుంటున్నా నేనైతే. దుప్పట.
చలికి అట్లా అంత అంత చలి పెడుతుంటే కూడా అట్లా పట్టుకొని పండుకుంటారు. నాడు చలో లాస్ట్కి ఇచ్చేసి వెళ్ళిపోదాం.
చలికి అయితే లేదు అనుకో,
చలికి మాకు కూడా అస్సలు అస్సలు అంటే అస్సలు అయితే లేదు.
చలికి అయితే లేదు గాయస్.
నేనే కప్పుకొని వంచుతున్నా, లాస్ట్ దుప్పటా ఎవరికైనా ఇచ్చేద్దామని అనుకుంటున్నా. ఇంతకుముందు ఒకటి ఉండే రెడ్, అదొక ఇంతకుముందు రెండు దుప్పట్లు ఉన్నప్పుడు ఒక ఆటో అంకుల్ వచ్చి సడన్ లా బాయ్ అమర్కు మీద ఏదో అని అంటే ఇచ్చేసిన. వీడియో ఏం పెట్టలే. కొంతమంది పెడతలేము, కొంతమంది క్లిప్స్ పెడుతున్నాం, కొంతమంది అంటే కొంతమంది వీడియోలో కనిపిస్తే నాముషి ఫీల్ అవుతారు అని చెప్పి వాళ్ళకి అర్థం వీడియో పెట్టంగానే ఆపుతున్నారు అని చెప్పి కొంతమందికి పెట్టలేదు, కొంతమందికి అయితే పెట్టినాం. ఇది లాస్ట్ ఉంది, ఇక లాస్ట్ ఇది ఎవరికి దొరుకుతుందో ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోదామని అనుకుంటున్నాం. ఇక నాకే అయితే లేదు, చలికి నేనే కప్పుకుంటా.
మాకైతే చలి పెడుతుంది,
అమ్మ తోడు ఫిఫ్టీన్ ఉంది, ఫిఫ్టీన్ ఇప్పుడే టెంపరేచర్ చూసిన ఐఫోన్ లో చెక్ చేస్తే ఫిఫ్టీన్ చూపిస్తుంది. అస్సలు అంటే అస్సలు అయితే లేదు.
భయంకరమైన చలి గాయస్, భయంకరంగా కూడా చలి ఉంది భయ్ ఈరోజు అయితే. అమ్మా.
ఇది లాస్ట్ ఎవరు కానీ ఇచ్చేసి వెళ్ళిపోడే. సో ఫైనల్ అయితే అన్ని అయితే ఇచ్చేసినాం. ఇచ్చేసి ఇప్పుడైతే వస్తున్నాం. అసలు ఏమంటారు చలికి అయితే అసలు మాకు మాటలు కూడా వస్తలేవు. అది నాకు సరదా అయిపోయింది దెబ్బకి, ఆ దెబ్బకి సరదా అయిపోయింది.
ఆల్రెడీ కోల్డ్ అయిపోయింది.
చాలాసేపు ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తిరిగినాం ఆల్మోస్ట్ ఆల్. చాలా చాలా తిరిగి ఎవరెవరికైతే లేవో వాళ్ళకైతే ఇచ్చినాం. అట్లా అని చెప్పి అంటే ఇప్పుడు ఎందుకు అంటే ఈ వీడియో ఈ వీడియో మెయిన్ పెట్టడానికి కారణం ఏంటంటే ఇట్లా చూసి ఎంత స్ట్రగుల్ అవుతారు బయట అని చెప్పి కొంతమందికి తెలియదు, చాలా మందికి తెలియదు కదా బయట ఎంత స్ట్రగుల్ అవుతారు అని తెలియాలని చెప్పి ఒక పెడుతున్నాం. ఇట్లా ఇట్లా చూసి ఒక్కరన్నా ముందు అడుగు వేస్తారని చెప్పి మా తరఫు నుంచి అయితే ఒక ఇరవై మందికి వెళ్ళిపోయింది ఏమో ఎగ్జాంపుల్. నెక్స్ట్ ఒకరు ఇంకొకరు ఒక్కరితోని ఒకరికి వెళ్ళిపోయినా మంచిదే అట్లా అని చెప్పి చేయాలి గాయస్. ఇగో చాలా మందితో మాట్లాడ మాట్లాడిపిద్దాం అనుకున్నా యాక్చువల్లీ వీడియోలో. నాకు అలా అలా చలికి వాళ్ళకి ఇట్లా ఇట్లా వండుకుంటే ఇట్లా పెడుతుంటే నాకే మస్తు బాధ అనిపించేసింది.
వాళ్ళ చలికి ఇబ్బంది పడేదానికి ఏం మాట్లాడలేకపోతుంది.
ఏం అడగబుద్ధి కాదు నాకు అట్లా. ఇక ఏం చేసినా సీదా కప్పేసి వచ్చేసి వచ్చి చెప్తున్నా, సరేనా? Okay bye guys.